Welcome to S V six news. సమగ్ర సమాచార వారధి.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఫిర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి పూజలు ఘనంగా నిర్వహించారు.
జై శ్రీమన్నారాయణ. అక్కడ అగరబత్తులు అక్కడ ఇవ్వండి. అగరబత్తులు లోపలికి వస్తారా? ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం. కర్కటే పూర్వఫల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకే. జై శ్రీమన్నారాయణ. మార్గాన మార్గశీర్షోహం. కృష్ణ పరమాత్మ మనకు భగవద్గీతలో చెప్పినట్టు మాసాలలోకెల్లా అత్యంత పరమ పవిత్రమైన మాసం ధనుర్మాసం. అట్టి ధనుర్మాసాన్ని పురస్కరించుకొని మనకు డిసెంబర్ పద్నాలుగు నుండి జనవరి పదహారు వరకు ధనుర్మాస మహోత్సవాలు మాసం అంటే నెల రోజుల పాటు కొనసాగుతుంటాయి. ఉదయం తిరుప్పావై, అర్చనలు ఇత్యాది కార్యక్రమాలు కొనసాగుతుంటాయి. అందులో ధనుర్మాసంలో భాగంగా ఈరోజు చాలా విశేషమైన రోజు ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని మన భాగ్యనగరానికి అతి సమీపంలో ఉన్న పర్వతాపూర్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి క్షేత్రంలో అంగరంగ వైభవంగా ముక్కోటి మహోత్సవాలు జరిగాయి. ఉదయం సువర్ణ పుష్పార్చన, అదేవిధంగా షోడశోపచార పూజ, విశేషించి స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడు నారసింహస్వామి గరుత్మంతునిపై ఊరేగింపు కార్యక్రమం, ఉత్తర ద్వార దర్శనం ఇత్యాది కార్యక్రమాలు ఈరోజు జరిగాయి. కనుక భక్తులు భాగ్యనగరం నుంచి నలుమూలల ఈ దేవాలయానికి విచ్చేసి ఈరోజు జరిగే ఉత్సవంలో అందరూ కూడా పాల్గొని స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని గోత్రనామాలతో సువర్ణ పుష్పార్చన కానీ, గరుడ సేవలో కానీ, ఈరోజు ఉదయం జరిగే తిరుప్పావై పారాయణంలో కానీ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తమ తమ గో తమ తమ గోత్రనామాలతో పూజలు చేయించుకొని తమ తమ గో కోరికలు నెరవేర్చుకున్నారు. కనుక భక్తుల అధిక సంఖ్యలో వచ్చి ఈ నరసింహస్వామి క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటున్నారు. జై శ్రీమన్నారాయణ.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరిన్ని సమగ్ర సమాచార వార్తలకై చూస్తూనే ఉండండి S V six news.